అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరిమణులారా, నేటి నా అంశము రంజాన్ యొక్క ఉపవాసానికి సంబంధించినటువంటి రెండు దువాల యొక్క అవసరం ఏముంది అనే విషయంపై నేను మాట్లాడటానికి మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే ఈరోజు ఈ రెండు దువాలు లేకపోతే రోజా అవ్వదేమో, ఈ దువాలు చదవకపోతే రోజా అనేది అవ్వదేమో అని చాలా మందిలో అనుమానం ఉంది. ఇదే విధంగా పాటిస్తున్నారు కూడా. ఇప్పుడు ఎప్పుడైతే ఇఫ్తార్ సెహరీ చేసిన తర్వాత ఫజర్ నమాజ్కి వెళ్తాం. ఫజర్ నమాజ్ వెళ్ళిన తర్వాత గురువు గారు నమాజ్ తర్వాత ఈ దువా పఠిస్తారు, ఈ దువా చదువుతారు. ఈ దువా చదవకపోతే ఆ రోజు ఉపవాసము అవ్వదు అన్న అనుమానాలు అనే నమ్మకాలు ఈ విధంగా ఉన్నాయి. నిజానికి ఆ దువా అసలు ఉందా లేదా? నవైతు అసూమి గదిన్ రంజాన్ ఏదో చదువుతారు, ఆ దువా అసలు లేనే లేదు, అసలు లేదండి ఆ దువా. వందల కాదు లక్షల మంది ఆ దువాపై నమ్మకం పెట్టుకొని ఉన్నారు ఈరోజు. అది చదివితేనే మనం రోజా ఉపవాసం ఉన్నట్టు అనేది నమ్మకం కలిగి ఉన్నారు. నిజానికి ఆ నియత అవసరమా? అసలు నియత అంటే ఏమిటి? ఎప్పుడైతే మనం అలారం పెట్టుకొని సహరీ కోసం లెగిస్తున్నామో, ఈరోజు సెహరీ చేస్తే ఉపవాసానికి ముందు మనం సెహరీ చేయాలి అనేది అదే నియతు, అదే సంకల్పం, వేరే ఏమీ లేదు. మనం ఈ అబద్ధాన్ని నమ్ముతున్నాం, అబద్ధంపై నమ్మకాన్ని కలిగి ఉన్నాం. అసలు ఈ దువా అనేది హదీసులో లేదు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పలేదు. ఈ విషయము ఆలిములు తెలియజేయాలి. ఇలాంటి దువా వల్ల ఏ లాభం లేదు, నష్టం లేదు. ఉపవాసం యొక్క నియతు మీరు లేస్తున్నటువంటి సెహరీ కోసం లెగిస్తున్నటువంటి అదే నియతు. ఏ నియత్తు మనం లేస్తున్నాం? సెహరీ చేయాలి, ఈరోజు ఉపవాసం ఉండాలి, ఇదే మన నియత్, ఇదే సంకల్పం. వేరేగా దానికోసం దువా చేయటం, వేరేగా సంకల్పించుకోవటం అనేది ఏమీ లేదు. ఇవన్నీ కూడా అబద్ధపు దువాలు. ఇవన్నీ కూడా ఆలిములు ఈ నిజాన్ని చెప్పాలి ప్రజలకు. వాళ్ళే చదువుతుంటే మనం ఏం చేస్తాము? ఆ తర్వాత సెహరీ తర్వాత ఇఫ్తార్ యొక్క దువా, రోజే ఇఫ్తార్, దానికి కోసం కూడా దువాను తీసుకొచ్చేసారు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ప్రవక్త వారు ఎక్కడ చదివారు? దీని హదీసులు ఏంటి? ఆధారం ఏంటి? ఏమీ లేదు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక ఖర్జూరముతో కానీ, లేదా వెండి ఖర్జూరంతో కానీ, లేదా అవి కూడా లేకపోతే నీళ్లతో బిస్మిల్లా అని రోజా ఇఫ్తార్ చేసేవారు. కొన్ని మసీదుల్లో మనకు దువాలు ఎంత పొడుగు ఉంటుంది, అల్లాహుమ్మ లకా సుమ్తు వబీక ఆమంతు వలైక తవక్కల్తు, ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి సార్? ఇవి ప్రవక్త వారు చదివారా? నోటితో ఈ దువాలు చదివారా? ఇది ఒక హదీస్ చూపించండి, సై హదీస్ చూపించండి. ఈ అబద్ధపు దువాలను కల్పించుకొని ప్రజల్ని ఇందులో పడేసి ఇవి చేస్తేనే మనం ఉపవాసం ఉన్నట్టు అనేటటువంటి భావన తీసుకొచ్చేసారు. దౌర్భాగ్యమైన స్థితి. ఈరోజు ఆలిములు కూడా నోరు తెరిచి చెప్పట్లేదు కొంతమంది ఆలిములు, అందరూ కాదు. మరి వీళ్ళు భయపడాలి ఆ రోజు గురించి అనే భయం వీళ్ళలో ఉండాలి. అల్లా రేపు కాలర్ పట్టుకొని అడుగుతాడు, ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి, ప్రవక్త వారు చేయని దువాలు మీరు ఎందుకు చేయించారని.
కాబట్టి ఈ దువాలు రెండు కూడా అబద్ధము, దీనికి ఎటువంటి ఆధారం లేదు సోదరులారా. మీరు లెగటము సెహరీ కోసం ఇదే మీ సంకల్పం, దువా యొక్క సంకల్పం ఇదే, ఉపవాసం యొక్క సంకల్పం ఇదే. అదే విధంగా ఇఫ్తార్ సమయంలో బిస్మిల్లా అని మీరు తీసుకోండి. ఆహారం ఏదైతే తీసుకున్నారో, నీళ్లు తీసుకున్నారో బిస్మిల్లా అని తీసుకోండి, ఇదే. ఆ దువా లేదు, ఈ దువా కూడా లేదు. ఇవి కల్పితమైనటువంటి దువాలు, ప్రజల్ని మభ్యపెట్టే దువాలు. కాబట్టి ఇందులో పడకండి. ప్రవక్త వారి విధానాలను అనుసరించండి. ఉపవాస విషయంలో కానీ జీవన విధానంలో కానీ ఆయనే మనకు ఐడియల్ తప్ప ఆలింలు ముఫ్తీలు కాదు. ముఫ్తీ అంటే నాకు గుర్తొచ్చింది, నేనే చెప్పడం కాదు, మౌలానా ముఫ్తీ తారిక్ మసూద్ గారు ఏమంటున్నారో ఈ వీడియో ఒకసారి చూడండి. ఈ దువా గురించి ఈయనేమంటున్నారు.
रोज़े की नीयत कैसे करें? रोज़े की नीयत कैसे की जाती है? अगर सहरी में आँख ना खुले तो रोज़े का क्या हुक्म है? देखें, रोज़े की नीयत बस दिल में की जाती है। रमज़ान में तो सबकी नीयत होती है, जो सहरी कर रहा है तो इसलिए कर रहा है ना कि रोज़ा रखेगा, तो इतनी नीयत काफ़ी है। ये जो मशहूर दुआ है वो भी सौमी गदिन नवई तुम इन शहरी रमज़ान, ये किसी हदीस से साबित नहीं है, तो बस दिल में नीयत काफ़ी है।
విన్నారు కదా. కాబట్టి ముఫ్తీలు సైతం దీన్ని తెలిసిన వారు ఈ విధంగానే చెప్తారు. ఇదే నిజము, అబద్ధాన్ని అనుసరించకండి, సత్యం వైపు రండి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ కూడా దైవ ప్రవక్త వారి సున్నతులపై అనుసరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.